జై శ్రీరామ్. అయోధ్య రామయ్యకు కానుకలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. వాటి గురించి మనం మాట్లాడుకోవడం కంటే ముందు మరో అంశం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారు వీళ్ళిద్దరూ కలిసి ఈ మధ్య స్పైస్ జెట్ విమాన సేవల్ని అయోధ్యకు ప్రారంభించారు. మొత్తం భారతదేశంలోని 8 ప్రాంతాల నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ అయోధ్యకు ప్రారంభించారు. దర్భంగా, అహ్మదాబాద్, చెన్నై, జైపూర్, పట్నా, ఢిల్లీ, ముంబై, బెంగళూరు ఇక్కడి నుంచి అండి డైరెక్ట్గా అయోధ్యకు ఫ్లైట్స్ ఉన్నాయి. అన్నట్టు మన హైదరాబాద్ నుంచి ఇంకా డైరెక్ట్ ఫ్లైట్ లేదు. మనం హైదరాబాద్ నుంచి ఒకవేళ ఫ్లైట్లో వెళ్ళాలి అనుకుంటే చెన్నై వెళ్ళి అక్కడి నుంచి అయోధ్యకు కనెక్ట్ చేసుకోవాలి. లేదు ఢిల్లీకి వెళ్ళి అక్కడి నుంచి అయోధ్యకు కనెక్ట్ చేసుకోవాలి. లేదు బెంగళూరు వెళ్ళి అక్కడి నుంచి అయోధ్యకు కనెక్ట్ చేసుకోవాలి. లేదు ముంబై కన్నా వెళ్ళి మనం కనెక్ట్ చేసుకోవాలి. ఈ నాలుగైతే మనకు అనుకూలంగా ఉంటాయి స్పైస్ జెట్ నాన్ స్టాప్ సేవలు. లేదంటే మనం చక్కగా ట్రైన్లో వెళ్ళాలి అనుకుంటే ట్రైన్ బుక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన రూట్స్ అవన్నీ కూడా ముందు ముందు మనం చర్చిద్దాం. అన్నట్టు అయోధ్య రామయ్య కానుకల గురించి మనం మాట్లాడుకోవాలి కదా. ఒక పక్క మన కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి హుండీ ఆదాయంతో అయోధ్య రామయ్య పోటీ పడుతున్నాడు. అక్కడా ఉన్నది ఆయనే, ఇక్కడ ఉన్నది ఆయనే. స్వామివారు వెలిశారు, స్వామివారు అక్కడ వచ్చారు, విచ్చేశారు అని అంటే ఇక భక్తులు పోటెత్తుతూ ఉంటారు, కానుకల వర్షం కురిపిస్తూ ఉంటారు అన్నది మనందరికీ తెలిసిందే. జనవరి 22వ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి కరకమలముల మీదుగా శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇప్పటికి 10 రోజులయ్యింది. ఆదాయంలో రికార్డు సృష్టించింది. గత నెల 22 నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు 25 లక్షల మంది భక్తులు అయోధ్య రాముణ్ణి దర్శించుకున్నట్టుగా అయోధ్య శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. ఆలయానికి ఇప్పటి వరకు 11 కోట్లకు పైగా విరాళాలు సమకూరాయి అని ట్రస్ట్ చెప్తోంది. హుండీలలో 8 కోట్ల రూపాయలు, అలాగే చెక్కులు, ఆన్లైన్ చెల్లింపుల ద్వారా 3 కోట్ల 50 లక్షల రూపాయలు విరాళాలుగా వచ్చాయి. దేవాలయ ప్రాంగణంలో భక్తులు కానుకలు ఇవ్వడానికి 4 హుండీలను ఏర్పాటు చేశారు. నడక మార్గంలో ఈ హుండీలను ఏర్పాటు చేశారు. ఇవే కాకుండా డిజిటల్ విరాళాలు అందివ్వడానికి 10 కంప్యూటరైజ్డ్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. చెక్కులు కావచ్చు, ఇతరత్ర ఆన్లైన్ చెల్లింపు పద్ధతుల ద్వారా కావచ్చు మనం కానుకలు సమర్పించవచ్చు. 11 మంది బ్యాంకు ఉద్యోగులను డిప్లాయ్ చేశారు. 3 ఆలయ ట్రస్ట్ సిబ్బంది అక్కడుంటారు. అంటే మొత్తం 14 మంది హుండీ కానుకలను లెక్కించడంలో డిప్లాయ్ అయి ఉన్నారు. ఈ ప్రక్రియ అత్యంత పటిష్టమైన భద్రతా వ్యవస్థ మధ్యలో జరుగుతోంది. మరోపక్క చల్లగాలులు తగ్గుతూ వస్తున్నాయి. శీతాకాలం క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. అయోధ్యకు రాబోయే భక్తుల సంఖ్య మరింతగా పెరుగుతోంది. వేసవి వచ్చే సమయానికి అయోధ్య రామయ్యను దర్శించుకోవడానికి ఇక భక్తులు పోటెత్తుతారు. దాంతోపాటు అయోధ్య రామయ్యకొచ్చే కానుకలు కూడా ఇంకా వెల్లువెత్తుతాయి. సరే, భక్తుల కోసం అని చెప్పి తగిన ఏర్పాట్లయితే క్రమక్రమంగా చేసుకుంటూ వస్తున్నారు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారు. మరోపక్క ఎలాగూ మనకు రైలు సౌకర్యాలు, బస్సు సౌకర్యాలు, విమాన సౌకర్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం కూడా మనకు కుదిరినప్పుడు, అయోధ్య రామయ్య మనల్ని పిలిచినప్పుడు, అవకాశం దొరికినప్పుడు మనం కూడా వెళ్ళి దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.